Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పండు, ఈ ఫోన్ నుంచి విహారీ గారికి ఒకసారి ఫోన్ చెయ్యి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక పండు విహారికి ఫోన్ కలిపి లక్ష్మికి ఫోన్ ఇస్తాడు. ఇక విహారీ ఫోన్ not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. పండు, విహారీ గారి ఫోను కలవట్లేదు, మనం తొందరగా టెండర్ వేసే దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పదలక్ష్మమ్మ, నేను తీసుకెళ్తాను అని చెప్పి పండు అంటాడు. యమునమ్మ, విహారీ గారిని ఎలాగైనా సరే టెండర్ వేయకుండా ఆఫ్ చేస్తాను, నేను వెళ్ళొస్తాను యమునమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, జాగ్రత్త అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పండు, లక్ష్మిని జాగ్రత్తగా తీసుకెళ్ళు అని యమున చెప్తూ ఉంటే సరే యమునమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక మరోవైపు విహారీ, అంబిక, ఇక అలాగే ఆఫీస్లో మరొకతను అందరూ కలిసి టెండర్ వేసే దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి, పండు కూడా స్కూటీ మీద టెండర్ వేసే దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అంబిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, విహారీ ఈరోజు నువ్వు అన్ఫిట్ అని అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు టెండర్ టైం అయింది, త్వరగా పోనివ్వు డ్రైవర్ అని చెప్పి అంబిక అంటుంది. కంగారు పడకండి అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. దగ్గరికి వచ్చేసాంలేండి మేడం అని చెప్పి ఆఫీస్లో ఉండే అతను చెప్తూ ఉంటాడు. పండు, త్వరగా పోనివ్వు, విహారీ గారు టెండర్ వేయకుండా ఆఫ్ చేయాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక విహారీ వాళ్ళు టెండర్ వేసే దగ్గరకు వెళ్తారు. టెండర్ వేసే సమయం వచ్చేసింది. టెండర్ వేసే వాళ్ళందరూ కూడా వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పి ఒక అతను వచ్చి చెప్తూ ఉంటాడు. ఇక విహారీ వాళ్ళు కూడా వెళ్ళి కూర్చుంటారు. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి టెండర్ వేస్తూ ఉంటారు. ఇక ఒక అతను లోపల నుంచి వచ్చి ఇప్పుడు టెండర్ వేయబోయేది విహారీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు, వచ్చి టెండర్ వేయండి అని చెప్పి చెప్పడంతో పద విహారీ వెళ్దాం అని చెప్పి అంబిక అంటుంది. ఇక విహారీ, అంబిక ఇద్దరు కూడా టెండర్ వేయటానికి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి, పండు కూడా అక్కడికి వస్తారు. అంబిక లక్ష్మిని చూస్తుంది. వెంటనే ఆఫీస్లో పనిచేసే అతనికి ఆ లక్ష్మి ఇక్కడికి రాకుండా చూడు అని చెప్పి సైగ చేస్తుంది. సరే మేడం అని చెప్పి అతను అంటాడు. ఇక పండు లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే ఒక అమ్మాయి పండుకి డాష్ ఇస్తుంది. సారీ మేడం అని పండు చెప్తూ ఉంటే కావాలని డాష్ ఇచ్చావు కదా అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అంబిక ప్లాన్. ఇక చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి పండుని కొడుతూ ఉంటారు. లక్ష్మి పక్కకు నుంచొని పండు ఏం చేయలేదు, చూడక తగిలాడు, పండు చాలా మంచివాడు, వదిలిపెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పండుని ఏ మిస్టర్, నువ్వు కావాలనే డాష్ ఇచ్చావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నిజమండి, నేను కావాలని డాష్ ఇవ్వలేదు, కంగారులో తగిలాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పండుని వీళ్ళు వదిలేలా లేరు, నేను విహారీ గారు టెండర్ వేయకుండా ఎలాగైనా ఆపాలి అని లక్ష్మి మనసులో అనుకొని టెండర్ వేసే దగ్గరికి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అతను వెనక నుంచి అంబిక మనిషి వచ్చి లక్ష్మి నోటిని గట్టిగా మూసి వెనక్కి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అతని చేతిని గట్టిగా కొరికి విహారీ గారు అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. టెండర్ వేయటానికి లోపలికి వెళ్లాల్సిన విహారీ సడన్గా అక్కడే ఆగిపోయి వెనక్కి తిరిగి వెనక్కి చూస్తూ ఉంటాడు. ఏమైంది విహారీ అని అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి వాయిస్ వినిపించింది అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి ఇక్కడికి ఎలా వస్తుంది విహారీ? అసలే లక్ష్మికి కళ్ళు కూడా కనిపించట్లేదు కదా, పద టెండర్ వేద్దాం, లేట్ అవుతుంది అని చెప్పి అంబిక అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారీ లోపలికి వెళ్ళబోతూ ఉండగా లక్ష్మి మరొకసారి విహారీ గారు అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. మళ్ళీ విహారీ ఆగి వెనక్కి చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఏమైంది విహారీ అని అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఇక్కడికి వచ్చింది అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి ఇక్కడికి వచ్చిందా, ఎక్కడ విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే అదిగోండి అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. లక్ష్మి ఏమైంది లక్ష్మి, ఎందుకలా అరిచావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు మీరు ఈ టెండర్ వేశారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వేయటానికి వెళ్తున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు ఈ టెండర్ని నేను అప్రూవ్ చేయలేదు. ఈ టెండర్ మీరు వేస్తే కనుక మీకు చెడ్డ పేరు వస్తుంది విహారీ గారు. ఈ కంపెనీలో చాలా అవకతవకలు ఉన్నాయి విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. టెండర్ని నువ్వు అప్రూవ్ చేయలేదా? అప్రూవ్ చేయకుండా టెండర్ వేద్దామని ఫైల్ ఎందుకు తీసుకొచ్చినట్టు ఆఫీస్ నుంచి అని చెప్పి విహారీ అంటాడు. ఏమో నాకు తెలియదు విహారీ గారు, ఆ ఫైలు అప్రూవల్ చేయలేదని చెప్పి నేను పక్కకు పెట్టించాను, దాన్ని ఎవరు తీసుకొచ్చారో నాకు తెలియదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక వెంటనే విహారీ కోపంగా ఆఫీస్లో పనిచేసే అతన్ని పిలుస్తూ ఉంటాడు. అతను టెన్షన్ పడుతూ విహారీ దగ్గరకు వచ్చి ఏంటి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ ఫైల్ని లక్ష్మి అప్రూవ్ చేయలేదంట కదా, మరి ఈ టెండర్ ఉందని ఎందుకు చెప్పావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది సార్ అది అని చెప్పి ఆఫీస్లో పనిచేసే అతను కంగారు పడుతూ ఉంటాడు. అంబిక నా పేరు చెప్పొద్దు అని చెప్పి అతనికి సైగ చేస్తూ ఉంటుంది. చెప్పు, లక్ష్మి అప్రూవల్ చేయని టెండర్ని ఎందుకు నాతో ఏపిద్దామనుకున్నావు? నీ వెనుక ఎవరుండి ఇదంతా చేపిస్తున్నారు చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సారీ సార్, డబ్బుకి కక్కుర్తిపడి ఏదో అలా చేశాను అని చెప్పి విహారీ అంటాడు. మీలాంటి వాళ్ళు ఉండటం వల్లే మాలాంటి వాళ్లకు చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి విహారీ అంటాడు. అందుకే నిన్ను ఆఫీస్ నుంచి టెర్మినేట్ చేసేస్తున్నాను అని చెప్పి విహారీ ఆఫీస్లో పనిచేసే అతనికి చెప్తూ ఉంటాడు. అత్తయ్య కనీసం మీరైనా చూసుకోవాలి కదా, అప్రూవ్ అవ్వాలని ఫైల్ని తీసుకొచ్చి ఈరోజు నాతో టెండర్ వేపిద్దాం అనుకున్నారు. టెండర్ వేసుంటే కనుక మన కంపెనీకి ఎంతో కష్టపడి సంపాదించుకున్న పేరంతా పోయేది కదా అని చెప్పి విహారీ అంటాడు. సారీ విహారీ, నేను కూడా చూసుకోలేదు అని చెప్పి అంబిక అంటుంది. ఒసే లక్ష్మి, అంతా కూడా నాశనం చేశావు కదవే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా అన్నీ చెక్ చేసుకోకుండా ఇలాంటి పనులు చేయకండి అత్తయ్య ప్లీజ్ అని చెప్పి విహారీ అంటాడు. సారీ చెప్పాను కదా విహారీ అని చెప్పి అంబిక అంటుంది. ఇప్పుడు టెండర్ వేసుంటే మీరు ఎన్ని సారీలు చెప్పినా అవి తిరిగి వచ్చాయి కాదు కదా అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఇంకెప్పుడు కూడా ఇలా జరగకుండా చూసుకుంటాను విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి పద వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు పండు ఇక్కడే ఎక్కడ ఉంటాడు చూడండి అని చెప్పి లక్ష్మి అంటుంది.
ఇక అప్పుడే పండు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. లక్ష్మమ్మ నేను వచ్చేసాను అని చెప్పి పండు అంటాడు. పండు నీకేం కాలేదు కదా, వాళ్ళు నిన్నేం కొట్టలేదు కదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పండుని ఎవరు కొడతారు లక్ష్మి, అసలు ఏం జరిగింది అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక జరిగిందంతా కూడా పండు చెప్తూ ఉంటాడు. ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నారు, నాతో టెండర్ వేపించడం కోసం ఈ నాటకం ఆడినట్టున్నారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. వాళ్ళెవరో తెలుసుకుంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నన్ను పట్టుకోలేవు విహారీ అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. సరే విహారీ గారు పదండి వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర దగ్గరకు వెళ్తుంది. సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర రేపు మనం డాక్టర్ దగ్గరకు వెళ్తున్నాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. డాక్టర్ దగ్గరకా, ఎందుకమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నీకు విహారికి పిల్లలు పుట్టాలని కోరుకుంటున్నావు కదవే, అందుకే ఒకసారి చెకప్ చేపిద్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మా సిగ్గు విడిచి నీకు ఒక విషయం చెప్తున్నా విను, బావకి నాకు తొలి రాత్రే జరగలేదు, అలాంటప్పుడు పిల్లలు ఎలా పుడతారమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర ప్లీజ్ ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు ఆ విషయం గురించి డిస్కస్ చేయొద్దు. విహారీ దృష్టిలో నీకు విహారికి తొలి రాత్రి జరిగిపోయింది, విహారీని అలానే నమ్మించు, త్వరలోనే నీకు బిడ్డలు పుట్టేలా చేస్తాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. అదెలా కుదురుతుందమ్మా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తున్నాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇలాంటి వాటికి కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తారా మమ్మీ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే అవును సహస్ర అని చెప్పి పద్మాక్షి అంటుంది. రేపు నువ్వు నేను విహారీ హాస్పిటల్కు వెళ్తున్నా అని చెప్పి పద్మాక్షి అంటుంది. బావకేం చెప్తావమ్మా, బావ మనతో ఎలా వస్తాడమ్మా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీని ఏదో ఒకలా నేను ఒప్పిస్తాను కదా అని చెప్పి పద్మాక్షి అంటుంది. అప్పుడే విహారీ ఇంటికి వస్తాడు. నానా విహారీ టెండర్ వేయటం ఆగిపోయిందా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి సమయానికి వచ్చి టెండర్ వేయకుండా ఆఫ్ చేసిందమ్మా అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి ఎప్పటికప్పుడు మనకి ఏదో ఒక రకంగా సహాయం చేస్తూనే ఉంది, ఆ దేవుడు లక్ష్మిని మన కోసమే పంపించినట్టు ఉన్నాడు విహారీ అని చెప్పి యమున అంటుంది. అవునమ్మా కరెక్ట్గా చెప్పావు అని చెప్పి విహారీ అంటాడు. ఆ లక్ష్మిని పొగిడింది చాలే కానీ విహారీ రేపు నువ్వు హాస్పిటల్కి మాతో పాటు వస్తున్నావు అని చెప్పి పద్మాక్షి అంటుంది. హాస్పిటల్కా ఎందుకత్తయ్యా అని విహారీ అడుగుతూ ఉంటాడు. సహస్రకు నీకు వారసులు పుట్టాలని చెప్పి డాక్టర్ దగ్గర చెక్ చేపిద్దాం అనుకుంటున్నా అని చెప్పి పద్మాక్షి అంటుంది. వారసులు పుట్టడానికి డాక్టర్ దగ్గర చెక్ చేపిస్తారా, అదేంటి వదినా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీలో సహస్రలో ఎలాంటి లోపం లేకుండా చూసుకోవాలని ముందు నుంచి జాగ్రత్త పడదామనుకుంటున్నాను. త్వరలో మా అన్నయ్య నా కూతురు సహస్ర కడుపులో పుట్టాలనుకుంటున్నాను, అందుకే అని పద్మాక్షి అంటుంది. వదిన మరి ఇంత తొందరగానా అని చెప్పి యమున అంటూ ఉంటే దేనికైనా కూడా తొందరపాటు ముఖ్యం యమున, ఈ విషయంలో అసలు ఆలస్యం చేయకూడదు. విహారీ రేపు మనం హాస్పిటల్కు వెళ్తున్నాం అంతే అని చెప్పి పద్మాక్షి అంటుంది. అత్తయ్య అది కాదు అని విహారీ చెప్తూ ఉంటే విహారీ ఈ విషయంలో నేను ఎవరు ఏం చెప్పినా వినను, రేపు నువ్వు నేను సహస్ర హాస్పిటల్కు వెళ్తున్నా అంతే అని చెప్పి పద్మాక్షి అంటుంది. దేవుడా ఏంటయ్యా, నేను ఒకటనుకుంటుంటే మరొకటి జరుగుతుంది, నేను లక్ష్మితో కలిసి ఉండాలనుకుంటున్నాను, లక్ష్మియే నా జీవిత భాగస్వామి. అలాంటప్పుడు నేను సహస్రతో ఎలా పిల్లలు కంటాను? ఏదో ఒక పరిష్కారం చూపించయ్యా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. పద్మాక్షి విహారీని సహస్రను తీసుకొని హాస్పిటల్కు వెళ్తుంది. మీరు ఇక్కడే కూర్చోండి, డాక్టర్తో నేను మాట్లాడొస్తాను అని చెప్పి పద్మాక్షి డాక్టర్ దగ్గరకు వెళ్తుంది. డాక్టర్ గారు, నా కూతుర్ని అల్లుడిని తీసుకొస్తానని చెప్పాను కదా, తీసుకొచ్చాను. వాళ్ళకు ఎట్టి పరిస్థితిలో పిల్లలు పుట్టరు అన్న నిజం తెలియకూడదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. సరే పద్మాక్షి గారు, నేను చూసుకుంటాను అని చెప్పి డాక్టర్ అంటుంది. ముందు మీ అల్లుడిని లోపలికి పంపించండి, టెస్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక విహారీ, నువ్వు లోపలికి వెళ్ళు, డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక విహారీ లోపలికి వెళ్తాడు. విహారీ గారు, మీరు మీ వైఫ్ సహస్రతో రెగ్యులర్గా కలుస్తూ ఉంటారా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. డాక్టర్, నేను సహస్ర ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కలవలేదు అని చెప్పి విహారీ అంటాడు. వాట్ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, అవును డాక్టర్ అని చెప్పి విహారీ అంటాడు. ఒకసారి మీరు బయటికి వెళ్ళి మీ వైఫ్ సహస్రను లోపలికి పంపించండి అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక సహస్ర రూమ్లోకి వెళ్ళగానే ఇలా పడుకోండి, టెస్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటారు. డాక్టర్, త్వరగా నాకు మా బావకి పిల్లలు పుట్టాలి అని చెప్పి సహస్ర అంటుంది. ముందు నువ్వు పడుకోమ్మ, టెస్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక సహస్ర బెడ్ మీద పడుకుంటుంది. డాక్టర్ సహస్రను చెక్ చేసి షాక్ అవుతుంది. ఏంటి డాక్టర్ అంత షాక్ అయ్యారు అని సహస్ర అడుగుతూ ఉంటే, మీరు బయటికి వెళ్ళి ముందు మీ మమ్మీని లోపలికి పంపించండి అని డాక్టర్ చెప్తారు. సరే డాక్టర్ అని చెప్పి సహస్ర బయటికి వెళ్ళి, మమ్మీ నిన్నే డాక్టర్ పిలుస్తున్నారు అని చెప్పి పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి లోపలికి వెళ్తుంది. డాక్టర్, నా కూతురికి అల్లుడికి పిల్లలు పుడతారా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పద్మాక్షి గారు, మీరు చదువుకున్న వారిలా ఉన్నారు, పిచ్చి పట్టిందా ఏంటి అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. అదేంటి డాక్టర్ అలా అంటున్నారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కనీసం వన్ టైం అయినా కలిస్తే వాళ్ళకు పిల్లలు పుడతారో లేదో నేను చెప్పగలను. వాళ్ళకు ఇంతవరకు తొలి రాత్రే జరగలేదు. అలాంటప్పుడు వాళ్ళకి పిల్లలు పుడతారో లేదో నేను ఎలా చెప్పగలను అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక పద్మాక్షి షాకింగ్గా, డాక్టర్ వాళ్ళిద్దరికీ తొలి రాత్రి జరగలేదు, కానీ నా అల్లుడి దృష్టిలో తొలి రాత్రి జరిగింది అని చెప్పి పద్మాక్షి అంటుంది. మీరేం మాట్లాడుతున్నారో కొంచెం కూడా నాకు అర్థం కావట్లేదు అని డాక్టర్ చెప్తూ ఉంటే సహస్ర చేసిన మోసం అంతా కూడా పద్మాక్షి డాక్టర్కి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి గారు, మీరు మీ అల్లుడిని మోసం చేయగలరేమో కానీ ఎవరిని మోసం చేయలేవరు. మీ అల్లుడి దృష్టిలో వాళ్ళిద్దరికీ తొలి రాత్రి జరిగిందేమో కానీ మీ కూతురు ఎగ్ రిలీజ్ చేయాలంటే, పిల్లలు కలాలంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ శారీరకంగా కలవాలి అని చెప్పి డాక్టర్ అంటుంది. ఆ మాట విని పద్మాక్షి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.